నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాగుకు అవసరమైన వనరులు అందుబాటులో లేకపోవటం, కూలీల కొరత వేధిస్తుండటంతో రైతులు ఆధునిక సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. నానో ఫెర్టిలైజర్స్, నానో పెస్టిసైడ్స్ వస్తున్న నేపథ్యంలో సేద్యంలో డ్రోన్లు కీలక పాత్రను పోషిస్తున్నాయి. మోతాదుకు మించి రసాయనాల వినియోగం తగ్గటం, పర్యావరణానికి మేలు జరుగుతుండటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డ్రోన్ టెక్నాలజీని ప్రోత్సహిస్తున్నాయి. రైతులకు డ్రోన్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్నాయి. కరువు సీమ అనంతపురం జిల్లాలోనూ డ్రోన్ల వినియోగంతో కలిగే ప్రయోజనాలపై వ్యవసాయ అధికారులు, రెడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. మెట్ట సేద్యంలో డ్రోన్ టెక్నాలజీ వినియోగం వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలు ఏంటి, పంట పొలాలకు ఏ విధంగా మేలు జరుగుతుందన్న అంశాలపై సుంకేసులపల్లి నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
డ్రోన్ టెక్నాలజీని పంట పొలాల్లో వినియోగిస్తూ రైతులకు తక్కువ సమయంలో తక్కువ మందుతో పంటలను కాపాడే ప్రయత్నాలు చేస్తూ ప్రస్తుతం రెడ్డిపల్లి కేవీకే కేంద్రం నుంచి రైతులకు స్ప్రేయర్స్ ఏవైతే డ్రోన్ సిస్టమ్ని రైతులకు పరిచయం చేసే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేయడంతో ఎన్నో లాభాలు అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రస్తుతం కేవీకే రెడ్డిపల్లి శాస్త్రవేత్తలు మన దగ్గర ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఈ డ్రోన్ సిస్టము ఎట్లా పనిచేస్తుంది, రైతులకు ఏ రకమైనటువంటి మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి?
సాధారణంగా మనము రైతువారీగా పద్ధతిలో తీసుకుంటే గనుక పవర్ స్ప్రేయర్, తైవాన్ స్ప్రేయర్ లేదంటే నాప్సాక్ స్ప్రేయర్తో మందులు అనేది పిచికారీ చేయడం జరుగుతుందండి. దీనిలో వచ్చేసి మనకి రోజువారీగా చూసుకున్నట్లయితే కూలీల కొరత అనేది రైతులు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ కూలీల కొరతని తగ్గించుకోవడం, తర్వాత ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు పొలాల్లోకి వెళ్ళలేనప్పుడు ఒక్కొక్కసారి మనము అకాల వర్షాలు వచ్చి ఎక్కువ వర్షం ఉన్నప్పుడు కూడా మనం ఎరువుల్ని పైపాటుగా స్ప్రేయింగ్ కూడా చేయాల్సి వస్తుంది. అట్లాంటి టైంలో కూడా మనం ఈ డ్రోన్ అనే దాంతో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనం మెట్ట పంటల్లో కానీ వరి పొలాల్లో కానీ రైతు తక్కువ శ్రమతో ఎక్కువ పంటని తక్కువ సమయంలో కవర్ చేసుకోవడానికి ఈ డ్రోన్తో అవకాశం ఉంటుంది. దానికోసమని మేము కృషి విజ్ఞాన కేంద్ర రెడ్డిపల్లి నుంచి ఈ డ్రోన్ డిమాన్స్ట్రేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. మన అనంతపురం జిల్లాలో కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లి వారికి ఐసీఆర్ నుంచి ఒక డ్రోన్ అనేది ఇవ్వడం జరిగింది.
త్వరలో అది కూడా మనము ఎక్కువ పొలాల్లో డిమాన్స్ట్రేషన్స్ చేస్తాము. అయితే ఈరోజు మనం మన సుంకేశ్వర్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి పత్తి పొలంలో మనము ఈ డ్రోన్తో డిమాన్స్ట్రేషన్ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈరోజు రైతులందరూ కూడా మనతో ఉన్నారు, పత్తి రైతులంతా కూడా. ఈరోజు మనం ఇక్కడ పత్తిలో ముఖ్యమైనటువంటి గులాబీ రంగు పురుగు నివారణకి ముందస్తు చర్యగా వేప నూనె అనేది స్ప్రే చేసుకుంటే గనక గుడ్లు దశ నుంచే మనము పైరుని కాపాడుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఇక్కడ డిమాన్స్ట్రేషన్ చేయడానికి తీసుకుని రావడం జరిగింది. దీనిలో మనకి ముఖ్యంగా రెండు ఉపయోగాలండి. డ్రోన్తో స్ప్రే చేసినప్పుడు మామూలు స్ప్రేయరు, బూమ్ స్ప్రేయర్ ఇలా వాటితో స్ప్రే చేసిన వాటికంటే డ్రిఫ్ట్ అనేది తక్కువగా ఉండడం వలన మనకి మందు అనేది చక్కగా ఎక్కువ శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి పిచికారీ చేసేటువంటి నీరు కూడా ఎక్కువ అవసరం లేకుండా తక్కువ నీటి ఖర్చుతో కూడా అయిపోతూ ఉంటుంది స్ప్రే. ఇంకొకటి, పొలమంతా కూడాను మామూలుగా మనిషితో స్ప్రే చేసే దానికంటే కూడా సమానంగా మనము ఈ మందు అనేది పిచికారీ చేయడానికి ఈ డ్రోన్తో అవకాశం ఉంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే మందు వాడకంలో కూడాను అంటే ఎక్కువ మోతాదు వాడే అవసరం లేకుండా ఎకరానికి మనము లీటరు మందు వాడే ప్లేస్లో ముప్పావు లీటర్ అంటే 750 మిల్లీ లీటర్లతోనే 75% అంటే 25% మందును కూడా మనం ఆదా చేసుకునే అవకాశం ఉంది. ఇంకా వీటన్నిటితో పాటుగా పర్యావరణ కాలుష్యం, మనకి మందులు పిచికారీ చేసినప్పుడు పక్క పక్క పొలాల్లోకి వెళ్ళడము, తర్వాత మన మనుషులకి స్ప్రే చేసేటప్పుడు మనుషులకు కూడా ఎక్కువగా ఆరోగ్యానికి కూడా ఇబ్బందులు కలగడము, అదేవిధంగా ఎక్కువ మందు స్ప్రే పడడం వలన మన వాతావరణంలో కూడా డ్రాప్లెట్స్ అనేవి ఉండి మనుషుల ఆరోగ్యానికి కూడా హానికరంగా తయారవుతుంది. కాబట్టి అన్ని విధాలా కూడా జంతువులకు కావచ్చు, తర్వాత పక్షులకి కావచ్చు, మనుషులకి కావచ్చు, ఎవరికైనా కానీ పర్యావరణ హితంగా ఉంటుంది. కాబట్టి ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది రైతుల పొలాల్లో డిమాన్స్ట్రేషన్ చేయాలి అని చెప్పి మనం ఈరోజు ఇక్కడ ఈ డిమాన్స్ట్రేషన్ అనేది చేపట్టడం జరిగింది.
మేడం, సాధారణంగా రైతులు చేసుకునే మామూలు స్ప్రేయింగ్లకి డ్రోన్ స్ప్రేకి ఎటువంటి తేడా ఉందంటే, మందు ఏమో ఎక్కువ వేస్తారు, దాదాపు ఒక ఎకరాకు 4-5 ట్యాంకులు 20 లీటర్లు వేసే సమయంలో ఇక్కడ 10 లీటర్స్ కేవలం ఒక ట్యాంక్ సరిపోద్ది అంటున్నారు. అంటే దీన్ని ఎట్లా మందు వేరియేషన్ కలపడంలో తేడా ఉందా, నీటి వినియోగం తక్కువ ఏంటి, ఈ టెక్నాలజీ ఏంటి అసలు?
ఓకే, యాక్చువల్గా మనకి మామూలు స్ప్రేయర్తో చేసేటప్పుడు దానిలో ఉన్నటువంటి నాజిల్ సైజ్ అనేది, డ్రాప్లెట్ సైజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ మనం డ్రోన్కి వచ్చేసరికి మైక్రో నాజిల్స్ ఉంటాయి. దానివలన మందు అనేది జస్ట్ ఒక మిస్ట్ లాగా పడుతుంది మనకి. దానివలన మనకి నీటి వినియోగం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. మనము ఎకరానికి వాడే మందు 200 లీటర్లు ఏదైతే కలుపుతున్నామో అది 10 లీటర్లలో కలిపినా కానీ మనకి తక్కువ మందు అంటే తక్కువ డ్రాప్లెట్ సైజు ఉండడం వల్ల సమానంగా పడుతుంది అనమాట. ఈ విధంగా పడడం వల్ల మనకి ఆ మందు నీళ్లు ఆదా అవుతాయి అన్నమాట అండి. ఇది మామూలు స్ప్రేయింగ్కి డ్రోన్తో స్ప్రేయింగ్కి మేజర్ డిఫరెన్స్.
పూర్తిగా మాన్యువల్ స్ప్రేయింగ్ అయితే పూర్తిగా చెట్లు తడిచే అవకాశం ఉంది, ఎక్కువ నీటితో ఏదైతే ఆ క్వాంటిటీ మందు వినియోగిస్తారో. సో దీంట్లో మందు ఎక్కువ వేసి నీళ్ళు తక్కువ ఉండడం వల్ల పంటల మీద ప్రభావం ఏమైనా ఉంటుందా, దెబ్బతినే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇది కూడా ఒకటి రైతులందరిలో కూడా అపోహ ఉండొచ్చండి. అయితే ఇక్కడ ఏమంటే మనకి డ్రాప్లెట్ సైజు ఎంత తక్కువ అయితే కనుక అంత ఎఫెక్టివ్గా మనకి కెమికల్ అనేది ఆకు లోపల భాగాల్లోనికి చుచ్చుకొని పోయి పురుగుల మీద, తెగుళ్ళ మీద, అన్నిటి మీద పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ డ్రాప్లెట్ సైజు తక్కువ అవడం వల్ల మనకి కెమికల్ అనేది అంటే నీళ్ళది అనేది తగ్గింది. మనం ఎక్కువ నీళ్ళలో కలిపినా కానీ అదే మందు కలుపుతున్నాము. అయితే మొక్క అంతా బాగా తడిచేంత వరకు పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. మైక్రో డ్రాప్లెట్స్ రూపంలో మందు మనకి మొక్క మీద పడినప్పుడు మొక్క త్వరగా ఇది పీల్చుకుంటుంది. అందువల్ల చాలా ఎఫెక్టివ్గా కూడా ఉంటుందండి. మొక్క అంతా నీళ్లతో మనం తడపాల్సినంత అవసరమైతే లేదు. దానికి మిస్ట్ రూపంలో మనం పిచికారీ చేస్తే సరిపోతుంది.
సో ఇది పూర్తిగా అందుబాటులో ఉందా? రైతులు వాడుకోవాలంటే ఎట్లా దీన్ని మిమ్మల్ని సంప్రదించాలా ఏంటి అసలు?
ఇప్పుడు మనకి రైతు వారీగా అంటే ఇది కొనుక్కొని ఒకళ్ళుగా తీసుకొని కొనడం అంటే ప్రతి రైతుకి సాధ్యం కాని పని. దానికోసం అని చెప్పి ఇప్పుడు మేము కృషి విజ్ఞాన కేంద్రం నుంచి అందరిలోనూ అవేర్నెస్ కలిగించడం కోసం అన్ని మండలాల్లో కూడాను ఈ డిమాన్స్ట్రేషన్స్ కొన్ని కొన్ని ఒక 10-10 ఎకరాలు అలాగా మనం డిమాన్స్ట్రేట్ చేసి చూపిద్దామని నిర్ణయించడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు మనకి ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా డ్రోన్స్ అనేది మనకి కస్టమ్ హైరింగ్ కింద అన్ని జిల్లాల్లో కూడా అందుబాటులో ఉన్నారు. మన జిల్లాలో కూడాను తులసి అగ్రోటెక్ వాళ్ళు కూడా మనకి డ్రోన్ అనేది హైరింగ్కి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళతో పాటు రకరకాల కంపెనీస్ వాళ్ళు కూడా ఉన్నారు. మన జిల్లాలో ప్రస్తుతానికి వీళ్ళు అందుబాటులో ఉన్నారండి. వాళ్ళ ద్వారా కూడా తీసుకోవచ్చు. ముందు ముందు కాలంలో మన ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడాను ప్రతి ఆర్బీ మండలానికి కూడాను కొన్ని డ్రోన్లు ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రాజెక్ట్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అవి కూడా వస్తే కనుక ఎక్కువ మంది రైతులకి ఇవి అందుబాటులోకి వస్తాయండి.
డ్రోన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రపోజల్స్ ఉన్నాయి మండల లెవెల్లో, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళి?
ఆ డ్రోన్స్ ద్వారా మంచి అంటే లాభాలు ఉన్నాయనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ప్రతి మండలానికి 3 అన్నట్టుగా టార్గెట్ ఇవ్వడం జరిగింది. మన మండలం నుంచి కూడా పెద్దపప్పూరు మండలం నుంచి కూడా 3 గ్రూపులుగా ఫామ్ చేశాము. ఆర్బీకే పరిధిలో ఒక ఆర్బీకే పరిధిలో ఒక గ్రూప్ అన్నట్టుగా 3 గ్రూపులు తయారు చేయడం జరిగింది. ప్రపోజల్ కూడా మనం జేడీ ఆఫీస్కి పంపించడం జరిగింది.
సో ఇది ఎప్పటిలోకి వచ్చే అవకాశం ఉంది? రైతులు అంటే ఆర్బీకేలకి ఇస్తున్నారా, ఇండివిజువల్గా ఇస్తున్నారా, వాళ్ళు పర్చేజ్ చేయాలా, ఏ రకమైనటువంటి ప్రతిపాదన?
ఆర్బీకే పరిధిలో గ్రూపులకి ఇస్తామండి. గ్రూపులకు ఒక 5 మంది ఒక గ్రూప్ ఫామ్ కావచ్చు. ఒక్కొక్క గ్రూప్కి 10 lakhs ఇవ్వడం జరుగుతుంది టోటల్ కాస్ట్. దాంట్లో 4 lakhs వరకు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 6 lakhs వరకు ఉంటుంది ఫార్మర్ షేరు. ఆ 6 lakhsలో 4 lakhs వరకు బ్యాంక్ క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. 2 lakhs వరకు ఫార్మర్ షేర్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ 4 lakhs కూడా ఇన్స్టాల్మెంట్ బేసిస్లో బ్యాంకుకు కట్టుకుంటే సరిపోతుంది.
అంటే గ్రూప్స్ ఎట్లా పనిచేస్తాయి? రైతుల కోసం పనిచేస్తాయి? ఇవి వాళ్ళు ఏమైనా పర్చేజ్కి ఇస్తారా ఏంటి? అంటే లీజుకి ఏమైనా ఇస్తారా? ఎట్లా రైతులకు?
ఆర్బీకే పరిధిలో ఉండే గ్రామాలు ఏవైనా గ్రామాలు కావచ్చు, అంటే బయట ఇచ్చే రేటు కంటే కూడా మేము తక్కువ రేటుకు ఫార్మర్స్కి ఇవ్వడం జరుగుతుంది.
అనంతపురం కానీ రాయలసీమ జిల్లాలో తీసుకువేసుకుంటే పంటలు వేరుశనగ లాంటి వాటికి ఇది ఏ రకంగా మేలుదాయకము, ఎలాంటి పంటల్లో ఇది ఎక్కువ ఉపయోగంగా ఉంటుంది?
సార్, ఇప్పటివరకు అయితే మనకు గుంటూరులో Acharya engineering agriculture university వాళ్ళు గుంటూరులో పరిశోధనలు నిర్వహించినారు. ఇప్పటి వరకు కాటన్లో, గ్రౌండ్ నట్లో, మేజ్లో ఇప్పటివరకు పరిశోధనలు జరిగాయి ఒక 2 సంవత్సరాల నుంచి మనకు. దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా యూనివర్సిటీ సబ్మిట్ చేయడం జరిగింది. త్వరలో మనకు ఒక విధంగా యూనివర్సిటీ నుంచి ఒక ప్రొసీడింగ్స్ వస్తాయి. దాంట్లో ఎంత మాత్రం డోసేజ్ వాడాలా, నార్మల్ నాప్సాక్ స్ప్రేయర్కి, పవర్ స్ప్రేయర్కి మనం ఎంత డోస్ వాడుతున్నాము, ఈ డ్రోన్ స్ప్రేయర్లో మనము ఎంత మోతాదులో వాడాలనే దానికి ప్రొసీడింగ్స్ రావడం జరుగుతుంది. మా కేవీకే రెడ్డిపల్లికి కూడా ICAR Indian Council of Agriculture Research నుంచి ఒక డ్రోను శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా పంపించాము. ఒక 20 నుంచి 35 రోజుల్లో మనకు డ్రోన్ రావడం జరుగుతుంది. డ్రోన్ వచ్చిన తర్వాత మేము ఈ జిల్లా వ్యాప్తంగా ఒక 750 హెక్టార్లలో మనము డెమాన్స్ట్రేషన్ చేస్తాము. ప్రతి క్రాప్కి ఒక 10 ఏకర్స్ అనుకుంటున్నాము. ఈ అనంతపురంలో డివిజన్ అన్నింటిలో మనము ఇది డెమాన్స్ట్రేషన్ చేస్తాము. దానికి తగ్గట్టుగా ప్లాన్ అయితే గీసాము, మొత్తం పెట్టాము మనము ప్రపోజల్స్. మరి ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే 3 రోజులు కురుస్తున్న వర్షాలకు దాదాపుగా 75 mm మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. ఈ పెద్దపప్పూరు మండలం కానీ, దాదాపుగా మనకు బుక్కరాయ సముద్రం కానీ ఎక్కడైనా. సో ఈ వర్షానికి మనకు ఈ రసం పీల్చే పురుగులు, పేనుబంక కానీ, పచ్చదీప పురుగు, పచ్చదోమ కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. కానీ ముందస్తు చర్యగా అంటే ప్రొఫైలాక్టిక్ మెజర్గా మనము వేప నూనెను 1580 ppm వేప నూనెను ఈ డ్రోన్ ద్వారా ఇక్కడ రైతులకు చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఇక్కడ జరిగే ప్రాజెక్ట్ ఏంటంటే కేంద్రీయ పత్తి పరిశోధనా సంస్థ వారి IRM అనమాట, ఇంటిగ్రేటెడ్ రెసిస్టెన్స్ మేనేజ్మెంట్ ప్రాజెక్టు. ఇక్కడ మేము 20 ఎకరాలు చేస్తున్నాము ఎక్స్పెరిమెంటు, గులాబీ రంగు పురుగు యొక్క యాజమాన్యం కోసం. ఆ ప్రాజెక్టుల భాగంగా మనం రైతులకు క్లోరిఫైరిఫాసు, నిమాయిలు, ఫ్లోనికమైడ్ ఈ 3 పురుగుల మందులు రైతులకు 25 ఎకరాలకు సరిపడా పురుగుల మందులు మనమే ఇవ్వడం జరుగుతుంది. మనమే ఇవ్వడమే కాకుండా మనము నికర జాతీయ వ్యవసాయ వాతావరణ అనుకూల పథకం కింద ఈ డ్రోన్ను మనం హైర్ చేసుకొని వర్ష అగ్రిటెక్ తరపు నుంచి మనం హైర్ చేసుకొని స్ప్రేయింగ్ చూపిద్దాము, రైతులకు మనం ఇంట్రడ్యూస్ చేద్దాము ఈ డ్రోన్ గురించి, ఈ మెకనైజేషన్ వల్ల మనం ఎంత ఖర్చు తగ్గించుకోగలుగుతాము, ఏ మేరకు మనకు ఉపయోగపడుతుంది అనే దానికి ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఒక 3 ఎకరాల దాకా కంప్లీట్ చేశాము. మిగిలిన 20 ఎకరాలు కూడా ఈవినింగ్లో కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాము. త్వరలో మేము ఖచ్చితంగా ఈ జాతీయ వాతావరణ వ్యవసాయ పథకం నిక్రా కింద కస్టమ్ హైరింగ్ సెంటర్గా పెట్టి మనము డ్రోన్ కూడా కోయంబత్తూరు నుంచి తెప్పించడం జరుగుతుంది. డ్రోన్ తెప్పించిన తర్వాత కేవీకే రెడ్డిపల్లిలో పెట్టి యూనివర్సిటీకి ప్రపోజల్స్ పెట్టి ఒక రేట్ ఫిక్స్ చేసి రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఒక ఎకరానికి ఇంత అని ఖచ్చితంగా దాన్ని బయట ప్రైవేట్ కన్నా మనం ప్రభుత్వ పరంగా తక్కువగా ప్రైస్ ఫిక్స్ చేసి మనము దాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఒక 40 నుంచి 45 రోజుల్లో మనము ఖచ్చితంగా కేవీకే రెడ్డిపల్లిలో ఒక డ్రోన్ అయితే అందుబాటులో ఉంచుతాము. దానికి తగ్గట్టుగా ఇది చేస్తామని చెప్తున్నాము.
ముఖ్యంగా ఈ వర్షాధార పంటలు ఏదైతే రెయిన్ ఫెడ్ క్రాప్స్కి సంబంధించి ఏ ఏ పంటలకి ఇది మనం యూజ్ చేసే అవకాశం ఉంది? ముఖ్యంగా గ్రౌండ్ నట్ మన దగ్గర ఎక్కువ ఉంటుంది, ఏంటంటే రాయలసీమ జిల్లాలో తీసుకుంటే, అదేవిధంగా మోజ్ కానీ మిగతా పంటల్లో కానీ ఈ చిన్న చిన్న పంటలు, అంతర పంటల్లో ఇట్లాంటి వాటిలో దీన్ని ఏ రకంగా ఉపయోగించవచ్చు?
అవును, మనము ఇప్పటివరకు అయితే గుంటూరులో మనకు పరిశోధనలు వచ్చి పత్తి, కంది, వేరుశెనగ, మేము మొక్కజొన్న మీద పరిశోధనలు జరిగాయి. వాళ్ళు ఒక ప్రొసీడింగ్స్ ఇస్తారు మాకు. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారము మనం ఎంత డోసు అంటే నార్మల్ డోసేజ్ కన్నా ఒక 25% తక్కువే, 75% డోసు వాడుకునేటట్టుగా ఒక 200 లీటర్ల నీటికి నాప్సాక్ స్ప్రేయర్లో వాడినట్టు కాకుండా ఇందులో ఒక డోసేజ్ ఒక 25% తగ్గించి వాడుకునేటట్టుగా ప్రొసీడింగ్స్ వస్తాయి. దాని ప్రకారం మేము వాడదాం అనుకుంటున్నాము.
అంటే ఇది రైతులకి ఏ రకంగా మేలుదాయకం అంటారు? మామూలు రైతు మందు తెచ్చుకోవడం కొట్టుకోవడం అనేది వాడు వ్యక్తిగత దీన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ ఆర్థికంగా తీసుకునే, మందు పరంగా తీసుకునే, పంటల పరంగా తీసుకునే, ఇది ఏ రకంగా మేలుదాయకం?
అవును, ఇది ఇప్పుడు మనకు రైతు నార్మల్గా ఒక నాప్సాక్ స్ప్రేయర్ కానీ పవర్ స్ప్రేయర్ కానీ తీసుకుంటే ఒక రోజుకి మహా అంటే 6 నుంచి 7 ఎకరాలు కొట్టగలుగుతాడు ఒక రోజుకి. అదే ఇప్పుడు మనం ఈ డ్రోన్ తీసుకున్నామంటే 10 నిమిషాల్లో మనకు ఒక ఎకర్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నార్మల్గా 8 అవర్స్ మనం వర్క్ చేసామంటే డ్రోన్తో దాదాపుగా మనము 40 నుంచి 50 ఎకరాలు కవర్ చేయొచ్చు అనేది మా ఉద్దేశము. ప్లస్ ఖర్చు తగ్గించవచ్చు అనేది కూడా ఒక రకమైన ఆశాభావంగా వ్యక్తం చేస్తున్నాము. సో ఈ విధంగానే మాకు అటారీ నుంచి అంటే agriculture technology application research institute Hyderabad, Indian council of agriculture research నుంచి మాకు ఒక డ్రోన్ రావడం జరిగింది. బడ్జెట్ కూడా రిలీజ్ చేశారు. దానికి తగ్గట్టుగా ప్రపోజల్స్ పెట్టాము. ఆ డ్రోన్ వచ్చిన వెంటనే మేము ఈ రైతులకు అందరికీ ప్రెస్ నోట్ ఇచ్చి అందుబాటులో ఉంచుతాము.
ఈ ఖరీఫ్ సీజన్లో ఇది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందా ఏంటి అసలు?
ఈ డ్రోను ఖచ్చితంగా సెప్టెంబర్ 30 తేదీ కల్లా, సెప్టెంబర్ 30 తేదీ నాటికి కేవీకే రెడ్డిపల్లిలో ఒక డ్రోన్ అయితే, ఒక 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ అయితే మేము ఉంచడం జరుగుతుంది. అక్టోబర్ నుంచి మన రబీకి ఖచ్చితంగా మనం ఉపయోగంలోకి తీసుకొస్తున్నామని హామీ ఇస్తున్నామండి.
జిల్లాలో కొన్ని ప్రైవేటు కంపెనీలు ఏవైతే ఉన్నాయో డ్రోన్ సిస్టమ్ వినియోగిస్తున్న పరిస్థితి. డ్రోన్స్ అక్కడక్కడ వాడుతున్న నేపథ్యంలో డ్రోన్ ఏ రకంగా వినియోగిస్తున్నారు, వీటి ఉపయోగం ఏంటి, అసలు రైతులకి ఇది ఎట్లా అందుబాటులోకి వచ్చింది, టెక్నాలజీ ఏ రకమైనటువంటి లాభదాయకం అనేది కొంతమంది కంపెనీ ప్రతినిధులు వాళ్ళని తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎట్లా దీన్ని యూజ్ చేస్తున్నారు, ముఖ్యంగా అంటే రైతులకి దీన్ని ఏ రకంగా ఉపయోగం?
సార్, మేము తులసి అగ్రోటెక్ వర్ష కంపెనీ నుంచి వచ్చామండి. ఇక్కడ అనంతపూర్ జిల్లాలో మేము రైతు వ్యాప్తంగా చాలా పంటలకి మేము డ్రోన్ స్ప్రేయింగ్ అనేది చేసామండి. ఎక్కువగా వచ్చేసి మేము లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాము. పత్తి, మిరప, అరటి ఎక్కువగా బుక్కరాయ సముద్ర మండలము, మన తాడిపత్రి, ఎల్లుట్ల మండలం ఏరియాలో అరటి తోటలకి సిగటోస్ వ్యాధి ఉండడం వల్ల దాన్ని బూమ్ స్ప్రేయర్స్ ద్వారా ఎక్కువగా కంట్రోల్ చేయలేకపోయారు. దానివల్ల మేము ఈ డ్రోన్స్ ద్వారా తక్కువ పెస్టిసైడ్తో తక్కువ వాటర్తో విత్ ఇన్ 1 పర్సన్తోనే టోటల్గా ఆపరేట్ చేయగలుగుతున్నామండి. ఒక ఎకరా చేసుకోవడానికి మనకు 8 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. అంటే రైతుకు ఒక పవర్ స్ప్రేయర్తో చేసుకోవాలంటే మినిమం ఎకరాకి చేసుకోవాలంటే దాదాపుగా ఆయనకి 200 నుంచి 300 రూపాయలు ఖర్చు వస్తుంది. లేబర్ మీద డిపెండ్ అవ్వాలి. ఈ రోజుల్లో లేబర్ దొరకని పరిస్థితుల్లో మొత్తం రైతు వ్యవస్థ అనేది చాలా దెబ్బతింటుంది. అలాంటి వారి కోసము ప్రభుత్వం కూడా చాలా తోడ్పడుతుంది. అలాగే మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వీళ్ళు కూడా చాలా మాకు సపోర్ట్ చేస్తున్నారు. వారి ద్వారా చాలా కేవీకేస్ అనంతపురం జిల్లా వ్యాప్తంగా మేము దాదాపుగా 4 కేవీకే వ్యాప్తంగా వివిధ గ్రామాల్లో డ్రోన్ డెమోన్స్ట్రేషన్స్ చేస్తున్నాము. మొదట రైతుల్లో ఇది అవేర్నెస్ తేవాలండి. రైతులకి డ్రోన్స్ అంటే అదేదో కాస్ట్లీ విషయము, చాలా ధరతో కూడుకున్నది, మనం వాడలేము, దానికి ఆపరేటర్స్ కావాలని ఒక అపోహలో ఉన్నారు. ఈ ప్రభుత్వం ద్వారా మేము చాలామందికి అవేర్నెస్ అనేది చేస్తున్నామండి. అంటే తక్కువ ఖర్చుతోనే కంపేర్ టు బయట కమర్షియల్గా చూసుకుంటే దానితో కన్నా మేము తక్కువ ఖర్చుతోనే ఎకరాకి 300 రూపాయలతోనే మేము మందు స్ప్రే అనేది చేయిస్తున్నామండి ఈ వర్ష కంపెనీ తులసి అగ్రోటెక్ ద్వారా.
అంటే ఓవరాల్గా తీసుకుంటే ఇది ఎలాంటి పంటలు, agriculture ఒకటేనా, హార్టికల్చర్ క్రాప్స్లో కూడా ఇది ఉపయోగంగా ఉంటుందా?
లేదు సార్, ఇది
ముఖ్యంగా అరటి, మన దగ్గర ఎక్కువ చీనీ వాటిలో కూడా వినియోగించే అవకాశం ఉందా?
సార్ ఇప్పుడు వరకు మేము అరటి ఎక్కువగా హార్టికల్చర్ క్రాప్స్లో అరటి, దానిమ్మ, చీనీ తోటల్లోనూ ఎక్కువగా దీన్ని వాడుతున్నామండి. ఈవెన్ మన హిందూపూరు ఈ ఇక్కడ మండలాల్లో మనము ఒక్క తోటలకు కూడా చాలా మటుకు స్ప్రే చేసామండి. అంటే ఇది దాదాపుగా 2 అడుగుల నుంచి దాదాపుగా 15 మీటర్ల ఎత్తు వరకు మేము మందు స్ప్రే చేయగలుగుతామండి. విత్ ఇన్ మనకు బౌండరీస్ చూపించారంటే రైతు బౌండరీస్ బేస్ చేసుకుని GPS system ద్వారా మేము ఒక చోట నిల్చొని మొత్తము పొలం అంతా ఆపరేటింగ్ చేసి ఈ స్ప్రేయింగ్ అనేది చేయగలుగుతామండి. అంటే రైతుకు ఇక్కడ ఒకటి పెస్టిసైడ్ అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. అంటే 1 లీటర్ మందు వాడుతున్నాడంటే అందులో దాదాపుగా 600 mlతోనే మేము ఈ స్ప్రేయింగ్ అనేది చేయగలుగుతున్నాం. అంటే రైతుకి ఇక్కడ 400 ml pesticide అనేది మిగులుతుంది. దాదాపుగా ఎకరాకి 25 లీటర్ల నుంచి 30 లీటర్లు స్ప్రేయింగ్ యూజ్ చేస్తున్నాడు తైవాన్ స్ప్రేయర్స్ ఇలాంటి దాంతో. ఇక్కడ వచ్చేసి కేవలం మేము 8 నుంచి 10 లీటర్ల వాటర్తోనే చాలా మటుకు స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ఇలా అన్ని horticulture crops, different different multi క్రాప్స్లో కూడా మేము చాలా యూజ్ చేస్తున్నామండి. ఎక్కువగా ఈ బ్యాడీ రైతులకి లాస్ట్ ఇయర్ చాలా త్రిప్స్ వల్ల ఎక్కువ తోటలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఈ వర్షాధారణం ఎక్కువ ఉండడం వల్ల నల్లరేగడి భూముల్లోకి రైతు వెళ్ళలేని పరిస్థితి. 4 రోజులు 5 రోజులు డిలే చేస్తే ఆ పంట ఎక్కువ దెబ్బతినడం ఇలాంటి జరుగుతుంది. అలాంటి ఏరియాస్లో మేము ఈ డ్రోన్ స్ప్రేయింగ్ అనేది చేస్తున్నామండి. దీనికి వాతావరణ అనుకూల పరిస్థితి అనే సంబంధం లేదండి. తేమ శాతం ఉన్నా ఏమున్నా జస్ట్ మనకు 2 to 3 hours climatic conditions వర్షాధారణం అనేది ఏం లేకోకుండా ఉంటే మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే జనరల్గా మనం boom sprayers, tractor sprayers, Taiwan sprayers, battery స్ప్రేయర్స్తో వాడుకుంటే అక్కడ ఈ స్ప్రేయింగ్ అనేది నీటి రూపంలో ద్రవ రూపంలో పడుతుంటుంది ఆకు మీద. మోతాదుకు మించి పెస్టిసైడ్ అనేది రైతు వాడుతున్నాడు.
ఇక్కడ చూసుకునే టైంకి ఇది తుంపర్ రూపంలో అంటే మైక్రో లెవెల్స్ ద్వారా ఆకు వ్యవస్థకు అనేది చాలా మందు కావాల్సినంత వ్యవస్థలోనే మేము ఇవ్వగలుగుతున్నామండి. ఐసీఎంఆర్ ట్రీట్మెంట్ ద్వారా అంటే ఒక సైంటిస్ట్ మాకు కేవీకే వారు చాలా వరకు చెప్తుంటారు, మందు మోతాదు అనేది తగ్గించాలి, ఎక్కువగా మ్యాక్సిమం రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రకృతి వ్యవసాయంలో కూడా కంట్రోలింగ్ చేసుకోవడానికి చేస్తున్నామండి. ఇలా ప్రకృతి వ్యవసాయంలో కూడా మేము చేసామండి.
అంటే ఇప్పటివరకు మనం ప్రయోగించిన దాంట్లో హార్టికల్చర్లో ఏదైనా ఫలితాలు ఉన్నాయి? ఎటువంటి ఫలితాలు వచ్చాయి? ఇప్పుడు హార్టికల్చర్ చెప్తారు, ముఖ్యంగా అరటి కానీ, ఏదైతే బ్యాడి మిరప కానీ, ఇట్లాంటి వాటిలో ఎలాంటి ఫలితాలు రైతుల నుంచి రిజల్ట్స్ ఏమన్నా వచ్చాయా మీకు ఏదైనా?
సార్, ఇప్పుడు అరటి తోటల్లో చాలామంది నేడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సికటోస్ ద్వారా చాలామంది రైతులు ఇబ్బంది తిన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో చాలా వరదలు రావడం, వర్షాలు రావడం, కంటిన్యూస్గా 20 రోజుల వరకు మనకు వర్షాధారం. అలాంటి టైంలో గ్యాప్ ఉన్న టైంలో కూడా మేము విత్ ఇన్ 1 hour 2 hours లోపల ఈ అరటి తోటల్లోకి మేము మినిమం ఒక 8 నుంచి 10 అడుగుల రూపంలో పైన నుంచి మేము మందు స్ప్రేయింగ్ అనేది చేసామండి. దాని ద్వారా సికటోస్ వ్యాధిని ఆల్మోస్ట్ ఒక 70 to 80% అనేది రెడ్యూస్ చేసాము. దానివల్ల రైతులు కూడా చాలామంది బాగుపడ్డారు, మంచి ఈల్డింగ్ కూడా వచ్చిందండి.
పెట్టుబడి లేకుండా మామూలుగా రైన్ బెడ్ అంటే ఏదైతే ఈ వర్షాధారం కింద వేరుశెనగ ఇట్లాంటివి సాగు చేసే రైతులకి ఇది ఉపయోగం అంటే ఖరీదు ఖర్చుతో కూడుకున్న పని, రైతులకు భారమయ్యే అవకాశం లేదంటారు.
సార్, ఇది రైతుకి భారమైన వ్యవస్థ ప్రస్తుతానికి. బట్ మన రాష్ట్ర మంత్రిత్వ వారు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా, ఐసీఎంఆర్ కేవీకే వారి ద్వారా మన ప్రభుత్వము గ్రూప్కి ఒక 5 మంది గ్రూప్స్, 5 మంది రైతులు కలిసి ఒక వ్యవస్థగా ఏర్పడి, ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళకి ఒక డ్రోన్ ఇవ్వాలనేది పథకం ఏర్పాటు చేశారండి. ఆ ప్రాజెక్ట్ అనేది జరుగుతుంది. విత్ ఇన్ కమింగ్ డేస్లో ఒక నెల నుంచి నెలన్నర లోపల ఈ రైతుకి తక్కువ ఖర్చుతో ఒక 40% రేంజ్లో ఇవ్వడానికి అనేది మనం చూస్తున్నామండి.
రైతులు కొంతమంది వాళ్ళని అడిగి తెలుసుకో చెప్పండి, అంటే ఈ డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇది ఏమైనా ఉపయోగం ఉందా? గతంలో మామూలుగా స్ప్రేకి దీనికి ఏమనిపిస్తుంది?
నా పేరు నాగేశ్వర రెడ్డి, పెద్దబాపురం మండలం సుంకేశ్వరపల్లి. ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ప్రయోగాత్మకంగా ఈ డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేస్తున్నారు. దానికి దీనికి మామూలుగా మాన్యువల్ పద్ధతికి ఈ డ్రోన్ ద్వారా వాడే పద్ధతికి వేరియేషన్ ఏముందంటే, మోతాదేమో మందు సేమ్ టు సేమ్, మామూలుగా ఒక లీటర్కు 0.5 ml వాడుతున్నాము. దీనికి అదే మందు ఎకరాకు వచ్చేసి 500 ml మందే వాడుతున్నాము. అదే మందు డ్రోన్ ద్వారా కూడా 500 ml వాడుతున్నారు. దానికి దీనికి వేరియేషన్ ఏమంటే, దానికి 200 లీటర్స్ మనం స్ప్రే చేస్తున్నాం, దీనికి 10 లీటర్స్ మాత్రమే స్ప్రే చేస్తున్నాము. కాకపోతే ఇది సూక్ష్మ బిందువుల ద్వారా పైరుకు సక్రమైన పద్ధతిలో వాడుతున్నందువలన ఈ యొక్క డ్రోన్ సిస్టమ్ వాడడం వలన రైతులకు చాలా శ్రేయోపదాయకంగా లాభదాయకంగా ఉంటుందనేది మా యొక్క ఇక్కడ ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క డ్రోన్ ద్వారా చూసి మేము ప్రత్యక్షంగా చూసినాం కాబట్టి దాని ద్వారా మున్ముందు భవిష్యత్తులో కూడా రైతులు ఇంకా డెవలప్ అయ్యి ఈ యొక్క డ్రోన్ సిస్టమ్ను అందరూ రైతులు అందుబాటులోకి వస్తే ఈ యొక్క మందులు వాడడం విధానంలో కానీ మాకు రైతులకు ఖర్చు విషయంలో కానీ చాలా తగ్గుతుందని ప్రతి ఒక్క రైతు కూడా భావిస్తున్నారు. కాకపోతే ఈ యొక్క డ్రోన్ ద్వారా మాకు అందుబాటులో ఉండడానికి ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు మండలానికి 3 ఆర్బీకేలకు ఈ యొక్క డ్రోన్ కెమెరాలను అందుబాటులోకి తెస్తున్నారు. కాకపోతే ఇంకా అది అమల్లోకి రాలేదు, ప్రారంభ దశలోనే ఉంది. అది అందుబాటులోకి వస్తే మాత్రము ప్రతి ఒక్క రైతుకు శ్రేయోదాయకంగా లాభదాయకంగా ఉంటుందనేది మా యొక్క అభిప్రాయం.
చెప్పన్నా, ఈ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చా రైతులు? ఏంటి అసలు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం అనేది ఏ మేరకు ఉపయోగం ఉంటుంది?
ఇది 100% రైతులకు లాభదాయకమే. కాకపోతే గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ద్వారానో లేకపోతే వేరే రకంగా అట్లా వచ్చి రైతులను ఇస్తే ఫ్యూచర్లో మున్ముందు రైతులు ముందుకు వచ్చి దీని ద్వారా ఉపయోగం తెలుసుకుంటారు. ప్లస్ ఆచరణలోకి తెస్తారు. ఇది ఎక్కడో ఒక చోట చూసి వినడం తప్ప మన దగ్గర ఏరియాలలో ఉంది అంటే ప్రతి ఒక్కరు దీన్ని యూజ్ చేసుకుంటారు. ఇలాంటివి మున్ముందు ఇంకా ఎక్కువ కావాలని ప్రతి రైతు దీని ద్వారా ఉపయోగం లాభదాయకం జరగాలని నేను ఆశిస్తున్నా.
ట్రాక్టర్ స్ప్రేయర్ చూసాము, మామూలు తైవాన్ స్ప్రేయర్తో చేసాము. ఈ స్ప్రేయర్ ద్వారా ఎలాంటి
ఆ స్ప్రేయర్ల కంటే ఈ స్ప్రేయర్ను పర్వ బాగా ఉంది. ప్లస్ ఇక్కడ బురద ఉన్నా డ్యామేజ్ కాకోకుండా అన్ని రకాలుగా బాగుంది. దీని ద్వారా అయితే రైతుకు ఉపదాయకమే, లాభసాటిగా బాగానే ఉంది.
గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇది మీరు కోరుకుంటున్నారు?
గవర్నమెంట్ నుంచి అదే ఆర్బీకేలకు 3 ఇస్తున్నారంటున్నారు. అది ఇంకా ఆచరణలోకి రాలేదు. రావాలని, ప్రతి రైతుకు అందుబాటులో ఉండాలని మేము కోరుకుంటున్నాం. రైతులకు గవర్నమెంట్ అనుసంధానం చేస్తే ఇంకా ఉపదాయకమే.
మొత్తం మీద చూస్తున్నాం ఏదైతే డ్రోన్ టెక్నాలజీ గ్రామ స్థాయిలో అందుబాటులోకి వచ్చి రైతులకు అందుబాటులో ఉంటే ఏదైతే స్ప్రేయింగ్లో మందు సేవ్ అవడంతో పాటు పంటకు కావాల్సిన మేరకు ఏదైతే సూక్ష్మ ధాతువుల ద్వారా మందు పంటల మీద పడడం వల్ల సకాలంలో ఖచ్చితమైన ఆ మందు వినియోగించడం ద్వారా ఇది పురుగుల నివారణకు పురుగు మందుల వినియోగించుకోవడానికి డ్రోన్ సిస్టమ్ చాలా అనుకూలమని చెప్పి రైతులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, HMTV, Peddapapur నుంచి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.